హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను అందరికి తెలిసిన కర్రీనే చిక్కుడుకాయ టమాటో కర్రీ, కాకపోతే సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో కుక్కర్లో చూపిస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలండి. కుక్కర్లో సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిర్చి సగం కట్ చేసి వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. తర్వాత వచ్చేసి దంచిన వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత వచ్చేసేసి పచ్చిమిర్చి, కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఆనియన్, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్ బాగా మగ్గడానికి ఉప్పు వేసానండి, కళ్ళుప్పు. తర్వాత వచ్చేసేసి టమాటోస్ వేసుకోవాలి. నేను త్రీ టమాటోస్ కట్ చేసి వేసాను, మీ ఇష్టం అండి. టమాటో చిక్కుడుకాయ టమాటో అంటే టమాటో ఎక్కువ ఉంటే బాగుంటుందని నేను వేసాను త్రీ టమాటోస్. ఇవన్నీ ఒకసారి తిప్పుకోవాలండి. తర్వాత టమాటోస్ మగ్గడానికి మూత పెట్టానండి. టమాటోస్ స్మూత్ అయిన తర్వాత కొంచెం పసుపు, సరిపడినంత కారం వేసుకోవాలండి. కుదిరితే కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే అల్లము వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి, సింపుల్గా ఉండాలని. ఇలా ఉన్న టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కారం, పసుపు, తాలింపు అంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. తర్వాత క్లీన్ చేసుకున్న చిక్కుడుకాయలు వేసుకోవాలి. నేను చిక్కుడుకాయ కర్రీ అని చెప్పాను కదా, అందుకోసమని నేను కొద్దిగా టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అప్పుడు మనకి కర్రీ అవుతుంది. మనకి ఫ్రై కావాలంటే అసలు వాటర్ వేసుకోకూడదు. చిక్కుడుకాయలో టమాటోస్లో ఉండే వాటరే సరిపోతుందండి. ఫ్రైకి అయితే వాటర్ వేయాల్సిన అవసరం లేదు. నేను టూ విజిల్స్ హై ఫ్లేమ్లో అండ్ టూ విజిల్స్ సిమ్లో తెప్పించానండి. కూర చాలా టేస్ట్గా కలర్ఫుల్గా వచ్చింది చూడండి. చిక్కుడుకాయలో rich source of protein and fibre ఎక్కువగా ఉంటుందండి. తర్వాత ఆల్రెడీ వండానండి, సొరకాయను పాలు పోసి వండాను. సో ఆంధ్ర సైడ్ పొట్లకాయ పాలు, సొరకాయ పాలు పోసి వండుతారు, బీరకాయ పాలు వండుతారండి. ఆ రెసిపీస్ కూడా నేను కమింగ్ సూన్ పెడతాను. ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.